ఇప్పుడు అమ్మగారు మాతృశ్రీ అచల పరిపూర్ణ గురుమూర్తి అయినటువంటి సత్యవతమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క భక్త బృందం అంతా కూడా విచ్చేసి చాలా చక్కగా మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా పద్ధతిగా చేశారు. చాలా సంతోషం అనిపించింది. మనం ఈ లోకంలో ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ పరమపదించితే, అంటే ఇలా బయ మనమైతే బయలులో బయలయ్యారంటాం, లోకంలో వాళ్ళైతే రకరకాలుగా అంటారు, పరమపదించారని అంటారు. అలా జరిగినటువంటి సందర్భంలో ఇలాంటి ఎన్విరాన్మెంట్ కానీ ఇలాంటి అట్మాస్ఫియర్ కానీ మీరు చూసి ఉండరు. ఎందుకంటే అక్కడ వాతావరణం వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా ఎవరైనా పరమపదించితే కుడి చేత్తో ప్రసాదం పెట్టే సందర్భమే మీరు చూడరు అనమాట. కుడి చేత్తో కొబ్బరికాయ కొట్టే పరిస్థితే మీరు చూడరు. కుడి చేత్తో నీళ్లు కూడా సమర్పించరు అనమాట. మీరు మనందరికీ కూడా గమనికే ఉంటుందన్నమాట. ఎన్నో కార్యక్రమాలు చూసే ఉంటాం. ఎందుకు అలా చేస్తారు అంటే అది కర్మకాండ. మరి ఇక్కడేంటండి, వారికి కుడి చేత్తో నైవేద్యం పెట్టారు, పుష్పాలు సమర్పించారు, అన్నీ కూడా కుడి చేత్తో సమర్పించారు. ఇది ఎలా సాధ్యం అంటే ఇది జ్ఞానకాండ. వేదంలోనే రెండు చెప్పారు, ఒకటి కర్మకాండ, రెండు జ్ఞానకాండ. కర్మ పద్ధతి అలా ఉంటుంది, ఈ జ్ఞాన పద్ధతి ఇలా ఉంటుంది. మరి ఎందుకండి వీరికి శ్రీ బళ్ళా కృష్ణవేణమ్మ గారికి ఇలా ఎందుకు చేశారండి అనేటువంటి ప్రశ్న చాలామందికి వస్తుంది. వారు ఈ యొక్క గురు సాంప్రదాయంలో చేరి ఉన్నటువంటి కారణం చేత వారు గురువును ఆశ్రయించి ఆ గురువుగారు చెప్పినటువంటి ధర్మ మార్గంలో, ఆ గురువుగారు చెప్పినటువంటి జ్ఞాన మార్గంలో జీవించి వారు ఆ లక్ష్యాన్ని చేరుకున్నారు. కాబట్టి జ్ఞాన పద్ధతిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహించడం అనేటువంటిది జరిగింది. రెండు మాటలు చెప్పి ముగిస్తా, భోజనాలకు రై టైం అవుతుందని చెప్పారు. ఒకటి, ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ఒక డిసిప్లిన్గా జీవించగలగాలి. అంటే ఒక క్రమశిక్షణబద్ధంగా జీవించేటువంటి పరిస్థితిని ఎవరికి వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది అందరికీ కూడా ఉండాలి. ఇప్పుడు మనం శ్రీ బళ్ళా కృష్ణవేణమ్మ గారిని చూసినాం అనుకోండి, మీకు ఇప్పుడు వారు చెప్పారు ఉపన్యాసం చెప్పినప్పుడు ఎన్నో నేర్చుకోవచ్చు, ఎంతో నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆ డిసిప్లిన్ వారి దగ్గర ఉంది. ఎందుకంటే వారు క్రమశిక్షణగా జీవిస్తూ వారి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక మంచి శిక్షణిచ్చి ఒక క్రమశిక్షణగా జీవించేట్లుగా తీర్చిదిద్దారు. ఇంకోటి ఒకటి వారి లైవ్ మీరు ప్రత్యక్షంగా చూస్తుంటారు. నేను ఎప్పుడో ఒకసారి చూస్తుంటా, లేకపోతే ఎప్పుడో ఒకసారి వాళ్ళు చెప్తే వింటూ ఉంటాను అన్నమాట. వారు పూర్తి ఆరోగ్యంతో ఉన్నంత వరకు కూడా వారు కొంచెమైనా లేచి వారు తినేటువంటి పరిస్థితి ఉన్నా కానీ వారి కంచం వారి గ్లాసు వారే కడుక్కునేవారు, వారి శారీ వారే ఉతుక్కునేటువంటి వారు అనమాట. వేరే వాళ్ళు అవి చేస్తే ఊరుకునేటువంటి వారు కాదనమాట. మీరు ఆలోచించండి, ఇవాళ రేపు ఎవరైనా ఉన్నారా?
ఇవాళ రేపు ఎట్లున్నారంటే ఎవరితోటి ఏం పని చేయించుకుందామా, ఖాళీగా కూర్చుందామా అనేటువంటి, అంటే అలాంటి ఆలోచనతో ఉంటారు. కానీ ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా తొంభై ఎనిమిది సంవత్సరాలు వారు జీవించారంటే తొంభై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిన దాకా కూడా ఎవరు ఎంతమంది వాళ్ళ చీర వాళ్ళు ఉతుక్కుంటారు, ఎవరి కంచం వాళ్ళు కడుక్కుంటారు, ఎవరి గ్లాసు వాళ్ళు కడుక్కుంటారు, పూజ వారందరూ వారే చేసుకుంటారు. ఎందుకంటే వారికి ఇష్టపూర్తిగా చేసుకోవాలన్నమాట. ఎట్లా పడితే అట్లా చేయరన్నమాట. చాలా సిస్టమేటిక్గా వారి యొక్క లైఫ్ ఉండేటువంటిది. దగ్గరగా ఉండి చూసినటువంటి వారు వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవచ్చు. ఇంకో మాట, వారి పెద్ద అబ్బాయి గారు అనమాట. అంటే వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారు ఏం చేశారంటే మంచి శిక్షణ ఇచ్చి క్రమశిక్షణతో జీవించేట్లుగా ఏర్పాటు చేశారు. వారి కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కానీ, వాళ్ళు చిన్న అబ్బాయి కానీ పెద్ద అబ్బాయి కానీ ఎవరు ఎక్కడున్నా కానీ నలుగురికి ఉపయోగపడేట్లుగా సేవా మార్గంలోనే ఉన్నారు కానీ వేరే విధంగా లేరు. వాళ్ళ కృష్ణవేణమ్మ గారి యొక్క కుటుంబ సభ్యులందరినీ మీరు పరిశీలించితే ఎవరో ఎక్కడో లౌకికమైనటువంటి విషయ సుఖాల వైపు మ్రగ్గుతూ ఉన్నట్లుగా మీకు కనిపించదనమాట. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆధ్యాత్మిక భావాలతో జీవిస్తూ ఉన్నారనమాట. అంటే ప్రాపంచిక విషయాల కంటే కూడా ఆధ్యాత్మిక భావాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకు అంటే వారు దైవ మార్గంలో జీవించారు, ఒక గురువును ఆశ్రయించి గురు మార్గంలో జీవించారు కాబట్టి వాళ్ళ పిల్లలకు కూడా అదే శిక్షణ ఇచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా గురువును ఆశ్రయించే అదే పద్ధతిగా సేవ చేస్తూ ఉన్నారు. సమాజానికి వారికి వీలైనంత సేవ చేస్తూ ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఇవాళ సేవ చేసేటువంటి వారు? ఇంకో మాట ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. ఇవాళ రేపు కుటుంబంలో ఎలా ఉన్నారు, కుటుంబంలో జనం ఎలా ఉన్నారు, తల్లిదండ్రులకి ఎంతమంది ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు? ఇందాక వారు చెప్పారు, అంటే తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవం అన్నారు. మాతృసేవ కన్న మహిన లేదు ఘనము, తల్లి పేరు విన్న పులకించు నుల్లము అన్నారు. మాతృసేవ కన్నా మహిన లేదు ఘనము, తల్లి పేరు విన్న పులకించు నుల్లము. ఈ ప్రపంచంలో ఎవరైనా కానీ దైవాన్ని ప్రత్యక్షంగా చూసారా లేదంటే ఎంతోమంది చెప్పలేరు, నేను చూశాను చెప్పలేరు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నోళ్ళు అనుభూతి చెందిస్తే చెప్పగలుగుతారు. కానీ తల్లిదండ్రుల్ని చూడకుండా, తల్లిదండ్రుల్ని వాళ్ళ యొక్క సేవలు పొందకుండా ఉన్నటువంటి వాళ్ళు మనకి ఎక్కడా కూడా కనిపించరు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిస్వార్థంగా ప్రతిఫలాన్ని ఆశించకుండా సేవ చేసేటువంటి వాళ్ళు ఎవరు అంటే తల్లిదండ్రులు మాత్రమే. అంటే అలాంటి తల్లిదండ్రులకి ఇప్పటి కాలంలో ఎంత ప్రియారిటీ ఇస్తున్నారు, ఎంత వాల్యూ ఇస్తున్నారు అనేటువంటిది మనం గమనించవచ్చు. ఇప్పుడు ప్రసాదరావు గారిని మనం దగ్గరగా ఉండి చూస్తున్నాం అనుకోండి, వాళ్ళ తల్లిగారంటే ఇప్పటికి తొంభై ఎనిమిది సంవత్సరాలు ఎవరండి గౌరవించేటువంటిది? వాళ్ళ తల్లి మాట వినేవాళ్ళు ఎవరుంటారండి? తొంభై ఎనిమిది సంవత్సరాలు వచ్చి మంచంలో ఉన్నటువంటి తల్లి మాట వినాలని ఎంతమంది కనిపిస్తుంది? మరి వారు ఉద్యోగం చేశారు, రిటైర్ అయ్యారు, వాళ్ళ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళని, మనవాళ్ళు వచ్చారు, మనవరాళ్ళు వచ్చారు, అయినా కానీ తల్లి మాట వింటూ ఉన్నారంటే ఎంత సంస్కారం ఉండాలి వాళ్ళ పిల్లలకి.
ఇంకొక మాట, బళ్ళా ఈశ్వరరావు గారు, వారి పెద్ద కుమారులు ఈశ్వరరావు గారు మా హైదరాబాద్లో బాగా పరిచయం అన్నమాట. వారు ఒకసారి ఆస్ట్రేలియా వెళ్ళారనమాట. ఆస్ట్రేలియా వెళ్ళే ముందు ఒక మాట చెప్పారు, అయ్యా శ్రీకాకుళం వెళ్ళొస్తా అన్నారు. ఎందుకయ్యా అన్న. శ్రీకాకుళం ఎందుకు వెళ్ళ, మరి ఆస్ట్రేలియా వెళ్ళాలి కదా, మా అమ్మగారు పర్మిషన్ తీసుకొని వస్తా అన్నారు. సెవెంటీ ఇయర్స్లో, డెబ్బై సంవత్సరాల వయసులో హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వచ్చి మా అమ్మగారు పర్మిషన్ తీసుకొని నేను ఆస్ట్రేలియా వెళ్తా అనేటువంటి వాళ్ళు ఎవరు? పక్క ఊరు వెళ్తుంటేనే తల్లిదండ్రులకు చెప్పట్లా, ఇంట్లో ఉన్నా కానీ ఇంటెనక నుంచి వెళ్ళేటువంటి వాళ్ళని ఎంతమందిని చూడట్లేదు. మరి వారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు వచ్చి రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఎంతో ప్రేమతో, తల్లి మీద ఎంత ప్రేమ ఉందో మీరు ఆలోచించండి. మరి ఆ తల్లికి కూడా ఆ పిల్లల మీద ఎంత ప్రేమ ఉందంటే, ఒకసారి మేము వచ్చినప్పుడు ఈశ్వరరావు గారు అలా పడుకొని ఉంటే, అందరూ పడుకున్న తర్వాత ఈశ్వరరావు గారు బయట పడుకొని ఉంటే వారు వా కృష్ణవేణమ్మ గారు లేచి ఒక బ్లాంకెట్ తీసుకొచ్చి వారి కప్పి పడుకున్నారు. ఎవరైనా అలా కప్పు వాళ్ళే తెచ్చుకుంటారులే, వాళ్ళే కప్పుకుంటారులే అనుకుంటారా అనుకోరా? తల్లి ప్రేమ అలా ఉంటుంది. ఆ తల్లి అంత ప్రేమను పంచినందుకు వీళ్ళు కూడా అంత సంస్కారంతో ఈ పెరిగి ఈ సమాజానికి సేవ అందించేటువంటి స్థితిలో ఉన్నారు అంటే మనం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారు ఇంత గొప్ప స్థితిని పొందారు అని మనకు అర్థమవుతుంది. ఎలా పొందారు, ఎందుకు పొందారు అంత గొప్ప స్థితిని అంటే, వారు ఒక సద్గురువును ఆశ్రయించారు. ఆ సద్గురువు చెప్పినటువంటి పద్ధతిగా జీవించారు. వారు ఒక్క గురువును కాదు, చాలామంది గురువులతో వారికి పరిచయం ఉంది. ఒక్క అచల గురువుతోనే కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి చాలామంది గురువులతో పరిచయం ఉంది. చాలామంది గురువులు చెప్పినటువంటి అనేకమైనటువంటి మంచి మంచి విషయాలన్నీ గ్రహించి వారు ఆచరించి వారు చుట్టూ ఉన్నటువంటి వారందరినీ కూడా ఆచరింపే చేసేటువంటి ప్రయత్నం వారు చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నామంటే మన అదృష్టంగా భావించాలి. ఇక్కడ ప్రత్యక్షంగా గురువుగారు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారంటే గురువు యొక్క అనుగ్రహం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ప్రసరిస్తుంది. అందులో ఏమాత్రం కూడా సందేహం ఉండదు. వారు ఇందాక చెప్పారు, వారు నిరంతరం భగవద్గీత పారాయణం చేసేటువంటి వారని చెప్పారు. నిరంతరం భగవద్గీత పారాయణం చేస్తారు. భగవద్గీత పారాయణం ఎందుకు చేయాలి? భగవద్గీత ఎక్కడింటాం? మీరు ఎప్పుడైనా వెళ్తూ ఉన్నారనుకోండి, ఆడియో ఎప్పుడైనా భగవద్గీత వినొచ్చిందనుకోండి, ఒకటే ఫిక్స్ అనమాట. ఘంటసాల ఆడియో క్యాసెట్ ఉంటుంది అనమాట, అది ప్లే చేస్తారు. ఘంటసాల ఆడియో క్యాసెట్ ప్లే చేస్తే ఏమిటి అర్థమైంది? వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుందని అర్థం, బర్త్డే జరుగుతుందని అర్థం. మనకేమర్థమైంది? ఘంటసాల ఆడియో భగవద్గీత వినొస్తుందండి గట్టిగా, ఎవరు ఎవరో శరీరాన్ని విడిచిపెడితేనే ఘంటసాల క్యాసెట్ ఆడ వేస్తారు, భగవద్గీత క్యాసెట్ వేస్తారు. కానీ మరి వారు అలా కాదనమాట. భగవద్గీత చనిపోయేటువంటి వాడు కాదు, అక్కడ కాదు చదవాల్సింది. భగవద్గీత పెళ్లిలో బ్రతికున్న కాడ ఇక్కడ చదవాలన్నమాట. ఎందుకు అంటే భగవద్గీత చదివినటువంటి వాళ్లకు వాళ్ళ బ్రతుకును మార్చుతుంది, వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చేటువంటి సత్యాలు భగవద్గీతలో చెప్పబడున్నాయి. ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నాస్తికులు కూడా కాదనలేనటువంటి సత్యాలు.
చాలామంది విప్లవవాదులు కూడా, కమ్యూనిస్టులు కూడా భగవద్గీతలో ఉన్నటువంటి కొన్ని సత్యాలను పట్టుకొని ఆచరిస్తూ ఉన్నారంటే భగవద్గీత ఎంత గొప్పదో మనం ఆలోచించవచ్చు. అర్థమైందండి? అంటే ఒక గురువును ఆశ్రయించి గురుముఖతః భగవద్గీతను అధ్యయనం చేసి, అలాగే భగవద్గీతలో చెప్పబడినటువంటి జ్ఞానాన్ని, అలాగే సాంప్రదాయంలో చెప్పబడినటువంటి జ్ఞానాన్ని, సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము ఇవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిగా నేర్చుకొని ఆచరించి ఆ స్థితిని పొందినట్లయితే ఖచ్చితంగా వారు ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు. మరి కృష్ణవేణమ్మ గారు ఆ లక్ష్యాన్ని చేరుకున్నారు కాబట్టే ఇంత చక్కగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అంటే ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు ఆ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అన్నది మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఆ కార్యక్రమం ఉద్దేశం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఆ ఉద్దేశం తెలిసినప్పుడు మనం కూడా ఆ మార్గంలో నాలుగు అడుగులు వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మామూలుగా మీరు కర్మకాండకు వెళ్ళారనుకోండి, అక్కడ చెప్పడం ఉండదు, వినటం ఉండదు, ఇలాంటివి ఏమి ఉండదు. ఇక్కడ మాత్రమే అలాంటి వాతావరణం ఉంది. ఎందుకంటే వారు అంత గొప్పగా జీవించారు, అంత గొప్ప జ్ఞానంతో జీవించారు. ఏమిటండి జ్ఞానం? ఒక్క మాట, ఏమిటండి జ్ఞానం అని చెప్తారు. ఒక్క మాట చెప్పి క్లోజ్ అమ్మ. ఏమిటండి జ్ఞానం అన్నారు. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఏం తెలుసుకోవాలి అంటారు. ఏం తెలుసుకోవాలి అంటే ఒక్క మాట చెప్తారు. ఇప్పుడు రాగానే ఇక్కడ దీపం వెలిగించారు. రాగానే ఏం పెట్టారు? దీపం వెలిగించారు. రోజు ప్రొద్దుటే కూడా లేవగానే స్నానం చేయంగానే దీపం వెలిగిస్తాం. ఏం దీపం ఎందుకు వెలిగియాలండి? ఇప్పుడు మీరంటే గురు భక్తులు కాబట్టి, గురువును ఆశ్రయించారు కాబట్టి దీపం ఎందుకు వెలిగియాలో తెలుస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి కూడా దీపం ఎందుకు వెలిగియాలో తెలుస్తుంది. దీపం ఎందుకు వెలిగియాలి? పూజ చేయాలంటే దీపం ఎందుకు వెలిగాలి? దీపానికి పూజకి సంబంధం ఏముంది? ప్రొద్దుటే లేవంగానే స్నానం చేయంగానే ఫస్ట్ ఫండమెంటల్, స్నానం చేయగానే ఫస్ట్ ఫండమెంటల్ ఏంటి? దీపం వెలిగియాలి. ఏ దీపం ఎందుకు వెలిగియాలి? దీపం ఎందుకు వెలిగేయాలి? ఎందుకంటే అలాంటి దీపం మనలో వెలుగుతుంది కాబట్టి. వేరే ఏం లేదు, దాని ఇంటెన్షన్, దాని అర్థం వేరే ఏం లేదు. అలాంటి దీపం మనలో ఒకటి వెలుగుతుంది అనేటువంటి సంకేతం. ఆత్మ జ్యోతి, మనలో ఆత్మ జ్యోతి వలె అలా వెలుగుతుంది అనేటువంటి దానికి సంకేతంగా దీపం వెలిగించడం అనేటువంటిది జరిగింది. ఒకవేళ దీపం ఎక్కడ వెలిగిస్తారు? పూజ కాడ వెలిగించారు, పూజా మందిరంలో వెలిగిస్తారు, దేవ దేవాలయంలో వెలిగిస్తారు. ఓకే, అర్థమైందిగా. మీరు వెళ్తూ ఉన్నారండి, ఒక చోట ఒక ఆయన పడుకొని ఉన్నాడు, ఆయన తలాపును ఒక దీపం వెలిగించి పెట్టారు. మళ్ళీ దీపాన్ని ఎక్కడ చూస్తున్నాం మనం? ఎప్పుడైనా బతుకున్నప్పుడు అయ్యో అందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు కదా, మనం కూడా వెలిగించుకుందామని పడుకునేప్పుడు ఎవరైనా తలాపును ఒక నాలుగు దీపాలు వెలిగించి పెట్టుకుంటారా? పెట్టుకోరు. మనం వెళ్తూ ఉంటే ఎవరైనా పడుకొని ఉంటే వాళ్ళ తలాపున దీపం వెలుగుతూ ఉందనుకోండి, మీకేం సంకేతం అర్థమవుతుంది? దీపం అక్కడ ఇదేందండి తలాపున దీపం వెలిగించారని అనుకుంటామా అనుకోమా? ఎందుకు వెలిగించారు? బతుకున్నప్పుడు ఎప్పుడైనా దీపం వెలిగించారా? ముందర కానీ వెనక కానీ పక్కన కానీ ఎప్పుడైనా దీపం వెలిగించారా? బతుకున్నప్పుడు ఎప్పుడూ వెలిగిలా. మరి పరంపదించినప్పుడు ఎందుకంటే దీపం వెలిగించేది?
అంటే ఇప్పుడు లోపల వెలగట్లేదని అర్థం. లో రోజు దీపం ఎందుకు వెలిగిస్తున్నామంటే లోపల వెలుగుతుందని అర్థం. రోజు మనం దీపం వెలిగించేది ఎందుకంటే లోపల వెలుగుతుంది అనే దానికి సంకేతం. ఒకవేళ ఎప్పుడైనా ఎలగట్లేదంటే వేరే వాళ్ళు వెలిగిస్తారు మన తలాపున. ఇక మనం వెలిగిలేదనుకోండి దీపం, మనం వెలిగిపోతే ఏమవుతుంది? వేరే ఎవరైనా మన చుట్టం వచ్చి మనల్ని పడుకోబెట్టి తలాపున ఒక దీపం వెలిగిస్తాడు. ఎందుకు? లోపల వెలగట్లేదని. ఏమండి ఒక్క మాట, దీపం వెలకపోతే ఏమైందండి గురువుగారు? లోపల దీపం వెలకపోతే ఏమవుతుందండి? ఏమవుతుంది? ఇప్పుడు ఆయన పడుకున్న ఆయన కాడ తలాపం దీపం పెట్టారు, ఏమైంది? కళ్ళు ఉన్నాయి కానీ చూడలేడు, ముక్కు ఉంటుంది కానీ గాలి పీల్చలేడు, ముక్కు ఉంటుంది కానీ వాసన ఎరగలేడు, నాలుక ఉంటుంది రుచి ఎరగలేడు, చెవి ఉంటుంది శబ్దం ఎరగలేదు, చర్మం ఉంటుంది స్పర్శ ఎరగలేడు, హార్ట్ ఉంటుంది పనిచేయదు, లివర్ ఉంటుంది పనిచేయదు, కిడ్నీ ఉంటుంది పనిచేయదు, లంగ్స్ ఉంటే పనిచేయదు, బ్రెయిన్ ఉంటుంది పనిచేయదు, నర్వస్ సిస్టమ్ ఉంటుంది, ఏది పనిచేయదు. ఇవన్నీ ఎప్పుడు పనిచేస్తాయి? దీపం లోపల వెలిగితే. దీపం లోపల వెలిగిన వాళ్ళందరూ ఏం చేయాలా? బయట దీపం వెలిగించి చూపెట్టాల. లోపల ఉన్న దీపాన్ని దర్శించినటువంటి వాడు, లోపల ఒక దీపం వెలుగుతుందని దర్శించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రోజు దీపం వెలిగించి ఇలానే నా లోపల వెలుగుతుంది అనుకుంటారు. ఒకవేళ దీపం వెలిగించలేని పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే ఆ మూమెంట్, లాస్ట్ మూమెంట్లో మన చుట్టాలు వచ్చి తలాపున దీపం వెలిగిస్తారు. ఓకే, అర్థమైంది. అంటే ఇప్పుడు శ్రీ బళ్ళా కృష్ణవేణమ్మ గారు గురువును ఆశ్రయించి తన లోపల వెలిగేటువంటి దీపాన్ని దర్శించారు. తన లోపల వెలిగేటువంటి దీపాన్ని దర్శించారు, ఆత్మానుభూతి చెందారు, ఎరుక స్థితిని వారు పొందారు. తర్వాత గురువు యొక్క సూచన ద్వారా పరిపూర్ణ సూచన కూడా అందుకున్నారు. అలాంటి గొప్ప జ్ఞానాన్ని పొందేటువంటి సాధన వారు చేశారు. కాబట్టి వారు ఇంత గొప్ప స్థితిని పొందారు. కాబట్టి మనందరం కూడా గురువును ఆశ్రయించి అలాంటి ఉన్నతమైనటువంటి స్థితిని పొందాలని చెప్పి కోరుకుంటూ జై గురు, జయ అచల సద్గురు ప్రో మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.